ఒక అఖండమైన తెలుగు జ్యోతి ఆరిపోయింది. శ్రీ రామోజీరావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైన వ్యవస్థ. ఆయన జీవితంలో స్వయం కృషితో కష్టపడి అనేక రకాలైన రంగాల్లో విజయం సాధించి పైకి వెళ్ళిపోయాడు. ఒక ధృవతారగా ఎల్లకాలం వెలుగుతూ ఉంటాడు. ఆయన చేతలు, ఆయన రాతలు, ఆయన చేపట్టినట్టు అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని నేను భావిస్తూ ఉన్నాను. నాకు చిరకాలం నుంచే, పత్రిక పెట్టినప్పటి నుంచి ఎంతో సాన్నిహితత్వంతో సంబంధం ఉండేది. అనేక విషయాలపైన ఆయనతో చర్చించడం వలన నేను ఒక రకంగా చెప్పాలంటే పరిపక్వత చెందానని నేను భావిస్తూ ఉంటాను. వారు పోరాట యోధుడు, మరింత కాలం పోరాడతాడని చెప్పి నేను భావించాను. వారు ఇంత త్వరగా ఆ పోరాటాన్ని ముగించి అనేక విజయాలు సాధించాడు. ఆయన అనుకున్న వాటిని కూడా సాధించాడు ఈ మధ్యకాలం విజయంతో పాటు. కానీ భగవంతుడు నిర్ణయాన్ని మనం ఎవరూ కూడా కాదనలేము. ఆ భగవంతుడి పిలుపును అందుకుని పైకి వెళ్ళాడు. వారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులందరికీ, ముఖ్యంగా శ్రీ కిరణ్, శ్రీమతి శైలజ, అలాగే శ్రీమతి విజయేశ్వరి, వారి పిల్లలందరికీ కూడా హృదయపూర్వకమైన యొక్క సంతాపాన్ని నా తరఫున, మా కుటుంబ సభ్యులందరి తరఫున నేను వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనతో ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు. ఆయన కూడా అందరినీ మన కుటుంబం అన్నట్టుగా చాలా ఆదరిస్తూ ఉండేవాళ్ళు. అందువలన కుటుంబ సభ్యులందరి తరఫున కూడా నేను వారికి నివాళులు అర్పిస్తూ భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలిగించాలని, సద్గతి ప్రాప్తి ఇచ్చేట్టుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
భావితరాలకు మార్గదర్శి.
రామోజీరావు గారు మన తెలుగు వారిలో ఆయన ఒక వ్యక్తి కాదు, శక్తివంతుడైన, అంటే మీడియాలో భయం అనేది లేకుండా న్యాయం ధర్మం ఏది అనేది ప్రతి వ్యక్తికి కూడా తెలియపరిచే విధంగా టెక్నాలజీకి అనుగుణంగా ఆయన ప్రతి రంగంలోనూ ముందుకు వచ్చి వ్యాపారం ధర్మంగా చేయటం ఎలా అనే దాని మీద ఆయన ఒక కేస్ స్టడీ చేయొచ్చు, రీసెర్చ్లా చేశారు. రాజకీయాల్లో కూడా, రాజకీయాల్లో ఎవరైనా ఒకటి తలుచుకుంటే ప్రజలు ప్రతిఘటిస్తే రాజకీయాల్లో ఎలా చేయొచ్చు అనేది కూడా అందరూ ఈ మధ్య చూడటం జరిగింది. కాబట్టి సరే, కాలధర్మం ప్రకారం మనుషులు వస్తుంటారు పోతుంటారు, కానీ ఆయన జన్మ అనేది మన తెలుగు వారందరికీ కూడా ఒక గొప్ప అదృష్టం. ఆయన స్వర్గస్థులు అవ్వటం తెలుగు వారందరికీ కూడా చాలా తీరని నష్టం. ఏదంటేప్పటికీ ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలుస్తూ, ఈ బాధ నుండి బయటపడే విధంగా బలం చేకూర్చాలని కోరుకుంటున్నాను. రామోజీరావు గారిని ఈ మీడియా వ్యవస్థల నుంచి, మీడియా అసలు ఆయన మీడియాలో ఎలా ఉండాలి అనేది నేర్పించిన వ్యక్తి గత నాలుగు శతాబ్దాల నుంచి. కాబట్టి మీడియా కూడా చాలా, మీడియా రంగం మొత్తానికి కూడా ఇప్పుడు ఈరోజు ఏ ఎడిటర్ని కానీ ఏ జర్నలిస్ట్ని కానీ చూసినా ఆయన దగ్గర ట్రైన్ అయిన వాళ్ళే. వాళ్ళందరికీ కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. కుటుంబం డెఫినెట్గా ఆయన ఆయన సంస్థలన్నింటినీ కూడా ఒక వ్యక్తిగతంగా ఏమీ చేయలేదు, సంస్థాగతంగా చేశారు కాబట్టి అదే స్టాండర్డ్స్తో బాగా నడుస్తాయి అని చెప్పి తలుచుకుంటూ ఇంకొకసారి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను.